అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చేసింది అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ పథకానికి సంబంధించి. మరి ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకోబోతున్నారని, మరి 19వ తారీఖున నిర్ణయం తీసుకుంటే 20 నుంచి వేస్తామన్నారు. కానీ అంత వీలు కాదు. 19వ తారీఖున నిర్ణయం తీసుకుని 20న విడుదల చేయాలంటే మనకు కాని పని. మరి 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని 24వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే మనకు అర్హుల ఎంపిక ప్రక్రియ పూర్తయిందని 40.51 లక్షల మందికి అర్హత ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హుల ఎంపిక ప్రక్రియ పూర్తయిందని, ఈ అర్హుల ఎంపిక ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ఇక్కడ అర్హుల ఎంపిక ప్రక్రియ పూర్తయిపోయింది కాబట్టి అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి రెండు విధాలుగా మనకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి మనకు మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇక రెండు మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అదే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. రెండోది రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ తొలి విడత 7000 రూపాయలండి నిర్ణయం చేశారు. మరి 19వ తారీఖున అధికారిక ప్రకటన అయితే వస్తుంది. డేటు మనకి 20, 24 అని చెప్పేసి 19వ తారీఖున అయితే తెలుస్తుంది. cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది, మరి అక్కడ తెలుస్తుంది అనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ పథకాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఈ విషయాలను అంటే చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనకు కౌలు రైతులకైతే ఇప్పట్లో డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి కౌలు రైతుకు ఎందుకు డబ్బులు రావట్లేదు అనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు క్లారిటీగా ఈ వీడియోలో సమాచారం అనేది ఉంది, తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మనకు ఈ నెల 20 లేదా 24న ఈ పథకం అమలు కాబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బులు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కితే మీకు మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా మీ ఫోన్కు మెసేజ్ వచ్చేస్తుంది, తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఎట్టకేలకు వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చేసింది. ఇక భారీ శుభవార్త ద్వారా రైతులకు దాదాపు అంటే 50 లక్షల పై మంది రైతులుంటే కేవలం 40.51 లక్షల మందికి మాత్రమే, ఇక్కడ 71 లక్షల మందికి మాత్రమే ప్రభుత్వం ఈ సాయాన్ని అందించబోతోంది. మరి ఎందుకు మిగిలినటువంటి వారికి ఏంటి, ఏ ప్రాబ్లం వల్ల మిగిలినటువంటి వారిని అర్హుల జాబితా నుంచి తీసివేయడం జరిగింది, మరి 40 లక్షల మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి ఏంటనేసి ప్రభుత్వం వెల్లడించింది. అవన్నీ కూడా చూసినట్లయితే ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం ఈ యొక్క రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది ఎన్నికల మేనిఫెస్టోలో. మరి తర్వాత ఈ 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. ఇక 3 విడతల్లో కూడా విడతకు 7,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎంకిసాన్ కింద 20 విడత 2,000 రూపాయలు ఇస్తుంది. రెండు కలుపుకుంటే 7,000 రూపాయలు రైతులకైతే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలను అందించి మొత్తం కూడా 3 విడతల్లో 20,000 రూపాయలను పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రైతులు ఇప్పటికీ 40 లక్షల మందిని గుర్తించింది కాబట్టి అర్హులుగా మీరు ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. దీనికి 2 మార్గాలు ఉన్నాయి మనం ముందుగా చెప్పినట్లు. ఒకటి, మీ ఫోన్ తీసుకుని ఇంట్లో కూర్చుని annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కితే మీకు మళ్ళీ కూడా ఇంకొక ట్యాబ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎవరైతే రైతు ఉంటారో ఆ రైతు ఆధార్ నెంబరు ఎంటర్ చేసి దాని కిందనే క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి, అంటే కొన్ని నెంబర్లు ఉంటాయి, అవి ఎంటర్ చేసి కింద సెర్చ్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ వస్తాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఆ డీటెయిల్స్లో ఏమంటే మీకు అక్కడ రిమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అని ఉండాలి, లేకపోతే అప్రూవ్డ్ అని ఉండాలి. వెరిఫైడ్ అనే ఉంటుంది. తర్వాత రెండోది స్టేటస్లో చూసుకుంటే స్టేటస్ అనేది మనకు ఇంపార్టెంట్. స్టేటస్లో మనకు విఏఏ అప్రూవ్డ్ అని లేకపోతే ఎంఏఓ అప్రూవ్డ్ అని మాత్రం ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే విఐఏ ఫార్వర్డెడ్ అని, లేకపోతే విఐఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉంటే కనుక పైసలు రావు, డబ్బులు రావు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. 40 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా చూసుకునే సమయం అయితే వచ్చేసింది. మీ ఆధార్ కార్డు ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు మీరు ఫోన్లో చెక్ చేసుకోలేరు, ఇదంతా కూడా మాకు తెలియదు, ఈ ప్రాసెస్ అంతా కూడా మాకు తెలియదు, మేము ఈ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు నేరుగా ఏం చేయొచ్చు అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పేసి అక్కడే తేల్చేయడం జరుగుతుంది. ఈ విధంగా రెండు విధాలుగా కూడా మీరు ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ సాయం అందుతుందా అందదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ధృవీకరించుకోండి. ముందుగా లిస్టులో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మరి ఈ విధంగా చెక్ చేసుకుంటే లిస్టులో పేరు కనుక ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం 5,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 ఇస్తుంది. మరి ఈ విధంగా 7,000 రూపాయలను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో కూడా ఒకసారి మీరు పేర్లు చెక్ చేసుకోండి, బెనిఫిషరీ లిస్టులో చెక్ చేసుకోండి. లేకపోతే అక్కడ కూడా స్టేటస్ అనేది now your status అని ఉంటుంది, అక్కడ స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వస్తుంది కాబట్టి పిఎం కిసాన్లో కూడా ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇలా ఉంటే కనుక అర్హుల జాబితాలో ఉంటే మీకు ఎక్కడికి పోవు మీ డబ్బులు అనేది. మరి 40 లక్షల మందిలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకునేయండి, ఇబ్బంది లేకుండా. మరి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి దీనితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పి గతంలో చెప్పింది. కానీ ఇక్కడ కౌలు రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ సాయం అందడానికి మరికొంత సమయం అయితే పడుతుంది. తొలి విడత భూమున్న రైతులకు మాత్రం డబ్బులు అయితే విడుదలైపోతుంది. తర్వాత ఇంకా కౌలు రైతులకు ఏంటంటే వీళ్ళు కౌలు రైతులా కాదా అని చెప్పి గుర్తించడానికి గతంలో ఒక కార్డు ఉండేది, కౌలు రైతు గుర్తింపు కార్డు, దీనిని CCRC card అనేవారు. మరి ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా పర్వాలేదు, మీకు తప్పకుండా ఈ కార్డు ఉంటే చాలని చెప్పారు. ఏది మనకు అంటే ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు మీరు కౌలు రైతులు అని చెప్పి అన్నారు. మరి దీని గురించి ఎటువంటి అప్డేట్ లేదు ఆ రోజు నుంచి కూడా. గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఇచ్చేవారు. గత ఈ ఏడాదికి సంబంధించి అంటే గత ఏడాది చాలామంది రైతులు కౌలు రైతులు తీసుకున్నారు మన కూటమి ప్రభుత్వంలో కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు. మరి కౌలు రైతులకు ఇప్పుడు తొలి విడత డబ్బులు పడుతుంది కదా, అప్పుడు రాదండి వాళ్ళకి డబ్బులు, వాళ్ళకు చివరిలో వస్తుంది. 20,000 ఒకేసారి ఇస్తారు వారికి. అప్పటి వరకు కూడా కౌలు రైతులు ఉండాల్సిందే, వెయిట్ చేయాల్సిందే. మరి ఈ విధంగా కౌలు రైతులకైతే ఇప్పట్లో డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. ఇక 19వ తారీఖున cm Chandrababu Naidu గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎంకిసాన్ పథకానికి సంబంధించి ఏవైతే గతంలో మనకు 6,300 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, 3,100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున కేటాయించడం జరిగింది. మరి రెండు కేటాయించినటువంటి ప్రభుత్వం తప్పకుండా రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బులు జమ కావాలంటే అర్హుల జాబితాలో పేరున్నంత మాత్రం డబ్బులు వచ్చేస్తాయంటే అది కూడా కాదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 3 పనులు చేసుకోమని చెప్పి చెప్పారు. గతంలో నేను చాలా వీడియోల్లో చెప్పాను, మరీ మరీ చెప్తుంటే మీకు సుత్తి కొట్టినట్లు అయిపోతుంది. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవాలి, NPCI link చేసుకోవాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ 3 పనులు చేసుకున్నటువంటి రైతులైతే లిస్టులో ఉంటారు. లేకపోతే మనకు లిస్టులో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క 3 పనులు మీరు చేయండి వెంటనే. ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఫార్మర్ ఐడి క్రియేట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు వచ్చేస్తాయి. దీంట్లో ఎటువంటి డౌట్ ఉండదు. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత పేరు కన్ఫామ్గా ఉంది అనుకుంటే ఈ పనులు చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ 3 పనులు కూడా మరి చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి. మరి రెడీగా ఉండండి. ఈ నెల 24 అయితే కన్ఫామ్ అండి. మనకు వచ్చిన మన ఛానల్కు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ నెల 24 నుంచి annadatha sukibhava పిఎంకిసాన్ పథకాల తొలి విడత 7,000 రూపాయలు, 20,000లో తొలి విడత 7,000 రూపాయలు అయితే మీకు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.